హలో అండి, నేను మీ జ్యోతిని. నన్ను చాలా మంది అడుగుతున్నారు, ఏదైనా సరే ఒక తక్కువ బడ్జెట్లో ఒక చిన్న ప్లాట్ అయినా సరే చూడండి అమ్మా హెచ్ఎండిఏలో అనేసి నన్ను చాలా మంది అడుగుతున్నారండి. సో అలాంటి వారి కోసం నేను ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. మీరు హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్స్లోనైనా సరే మీ బడ్జెట్లో చిన్న ప్లాట్ అయినా తీసుకోవాలి అని అనుకోవడం అయితే చాలా గ్రేట్ అండి. సో అలాంటి వారి కోసం అయితే నేను ఒక ప్రాజెక్ట్లో ఒక ప్లాట్ని చూపించడానికి మీ ముందుకు వచ్చానండి. చూసుకున్న నాకు 100 స్క్వేర్ యార్డ్స్ అయినా సరే నాకు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్లు కావాలి మేడం అనేసి నన్ను అడిగారు. సో అలాంటి వరకు హెచ్ఎండిఏలో మేము కస్టమైజ్ చేసి క్లియర్ టైటిల్ తోటి మేము మంచి డైమెన్షన్స్తో అయితే మేము ప్లాట్ ఇచ్చామండి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి కన్స్ట్రక్షన్ చేసుకొని కూడా వాళ్ళు ఉండొచ్చు అన్నమాట. సో మనం ఇలా కస్టమైజ్ చేసి ఇచ్చే ఆప్షన్ కూడా మనము పెట్టామన్నమాట. సో మీ దగ్గర ఎంత ఉన్నా సరే, ఈవెన్ దో మీరు ఒక అంటే మనము హెచ్ఎండిఏలో 80 స్క్వేర్స్లలో 90, 100, 110 స్క్వేర్స్లలో కూడా మంచి G+2 అయితే కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చండి. సో జస్ట్ ఇది హైదరాబాద్కి 15 మినిట్స్ డ్రైవ్లో ఉంది, విలేజెస్కి మధ్యలో ఉంది అంటే మీరు హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేసుకొని ఇక్కడ స్టే చేయొచ్చు. Thank you so much.